Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so J E E Main session twenty twenty five, so జనవరిలో రాయబోతున్నటువంటి స్టూడెంట్స్కి కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీ స్కోర్ అనేది two hundred to two fifty ఉన్నట్లయితే ఏ బ్రాంచి ఏ ఎన్ఐటీలో లేదంటే ఏ త్రిబుల్ ఐటీలో వచ్చే అవకాశం ఉందనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. ఇది కూడా ఒక ప్రాథమిక అంచనా ప్రకారము, ఎందుకంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ వీడియో చేస్తున్నాను. సో కాబట్టి స్టూడెంట్స్, పేరెంట్స్ ఈ వీడియో చూసినట్లయితే సో మన టార్గెట్ స్కోర్ అనేది ఎంత ఉంటే బెటర్ అనే ఉద్దేశాన్ని మనం తెలుసుకోవచ్చు అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఇక ఈ సంవత్సరం వచ్చేసి మనం ఎక్స్పెక్టెడ్ మార్క్స్ వర్సెస్ పర్సంటైల్ కనుక మనం తీసుకున్నట్లయితే so ninety nine point nine percent అయితే వచ్చేసి మనకి టూ ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినట్లయితే, టూ ఫార్టీ ఫైవ్ ప్లస్కి మనం వచ్చినట్లయితే ninety nine point nine percentage expect చేస్తున్నాము. ఎందుకంటే ఈసారి మీకు తెలిసిందే కదా, సో కొంత ప్యాటర్న్ అనేది చేంజ్ అయింది. సో ఎవరికైనా కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఎంత స్కోర్కి ఎంత పర్సంటేజ్ వస్తుంది అనేది, బట్ ఇది వచ్చి ఎక్స్పెక్టెడ్ పర్సంటైల్. సో నైంటీ నైన్కి వచ్చేసి మీకు one ninety nine marks, ninety ఎయిట్కి వచ్చేసి వన్ సెవెంటీ సెవెన్, అట్లా మీకు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్కి వచ్చేసి మీకు వన్ ఫార్టీ ఫైవ్ మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది అనమాట. సో ఇట్లా ఈ విధంగా మీరు మార్క్స్ వర్సెస్ పర్సంటేజ్ కనుక తీసుకోవచ్చు. అదే మనకి ఎన్ఐటీస్ కనుక తీసుకున్నట్లయితే, అంటే మీ స్కోర్ వచ్చేసి two hundred to two fifty ఉన్నట్లయితే, అంటే ప్రీవియస్గా ఎటువంటి కాలేజీలో మనకు సీట్ వచ్చింది. ఎన్ఐటి తిరుచినాపల్లి మీకు అందరికీ తెలిసిందే, టూ ఫిఫ్టీ మార్క్స్ వచ్చిన స్టూడెంట్కి ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ వచ్చింది. అదేవిధంగా ఎన్ఐటి సూరత్కల్ సెకండ్ అనమాట, టూ ఫిఫ్టీ మార్క్స్కి సిఎస్సి బ్రాంచ్ వచ్చింది. అదేవిధంగా ఎన్ఐటి వరంగల్లో టూ ఫార్టీ ఫైవ్ మార్క్స్ వస్తే దాదాపు మనకి సిఎస్సి సీట్ అనేది కన్ఫామ్ అవుతుంది అనమాట. రూర్కేలాకి టూ థర్టీ ఫైవ్, అలహాబాద్కి వచ్చేసి మనకి టూ థర్టీ ఫైవ్ వచ్చినప్పటికీ కూడా కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లో మనకి సీట్ అనేది వచ్చే అవకాశం ఉందన్నమాట. కంప్యూటర్ సైన్స్ కాకుండా అదర్ బ్రాంచ్ కావాలనుకున్నట్లయితే, అంటే ఇప్పుడు టైర్ వన్ ఎన్ఐటి అయినప్పటికీ వరంగల్ కావచ్చు, రూర్కెలా కావచ్చు, ఇవన్నీ కాదు, మాకు తిరుచినాపల్లిలోనే కావాలనుకున్నట్లయితే ఈసీ బ్రాంచ్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి సూరత్కల్లో అయితే మీకు సిఎస్సితో పాటు artificial intelligence, data science, I T కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా ఎన్ఐటి వరంగల్లో కూడా గత టూ ఇయర్స్లో మనకు కొత్త బ్రాంచ్ అనేవి ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది, artificial intelligence, data science and mathematics and computing అనమాట. సో ఈ బ్రాంచ్ కూడా మీకు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది టాప్ బ్రాంచ్ అనుకోవచ్చు, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ కూడా. అదేవిధంగా రూర్కెలాలో మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. అంటే two thirty five to two fifty ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ కాలేజీలో ఈ బ్రాంచ్ అనేవి మీరు షూర్గా అని చెప్పుకోవచ్చు.
ఇవే కాకుండా మీ అందరికీ తెలిసిందే, త్రిబుల్ ఐటీస్లో టాప్లో ఉన్నటువంటిది త్రిబుల్ IT వచ్చేసి మనకి Triple I T Hyderabad, International Institute of Information Technology. ఇక్కడ కూడా మీకు టూ ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినట్లయితే జేఈ మెయిన్స్లో ఇక్కడ కంప్యూటర్ సైన్స్ కొద్ది గొప్ప మీకు ఆ ప్లస్ are minus అయినట్లయితే ఈసీ బ్రాంచ్ కూడా కన్ఫ కన్ఫామ్ అయ్యేటువంటి అవకాశం అనేది మీకు ఇక్కడ ఉందన్నమాట. త్రిబుల్ IT Hyderabad ఐఐటీస్ని కాదని కూడా చాలామంది స్టూడెంట్స్ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ కోసం ఇక్కడికి వస్తుంటారు అనమాట. కాబట్టి ఇది మీరు చూసుకోవచ్చు. ఇవే కాకుండా మీ target score two hundred to two thirty ఉన్నట్లయితే, ఇందాక టూ ఫిఫ్టీ ప్లస్ మాట్లాడాము, బట్ ఇది two hundred to two thirty ఉన్నట్లయితే మీకు టైర్ వన్ ఎన్ఐటీస్లోనే క్యాలికట్ తీసుకున్నట్లయితే టూ ట్వంటీ త్రీ మార్క్స్కి ఇక్కడ సిఎస్సి కన్ఫామ్ అయింది ప్రీవియస్ స్టూడెంట్స్కి. జైపూరు, అదేవిధంగా నాగ్పూరు, సూరత్లో అయితే టూ not eight marks కూడా అక్కడ మనకి మన సిఎస్సిలో సీట్ అనేది రావడం జరిగింది. కురుక్షేత్ర అయితే టూ ఫిఫ్టీన్, ఎన్ఐటి దుర్గాపూర్ అయితే మీకు two nought three, N I T Bhopal tier two కింద వస్తుంది అనమాట టూ not three, NIT జంషెడ్పూర్లో కూడా టూ not eight మార్క్స్కి మీకు ఇక్కడ కంప్యూటర్ సైన్స్ రావడం జరిగింది. ఎన్ఐటి ఢిల్లీ అనేది కొత్త ఎన్ఐటి అయినప్పటికీ కూడా ప్లేస్ రీత్యా సో ఎన్ఐటి ఢిల్లీ అనేది మనం టైర్ టూ కేటగిరీ కింద ఇస్తున్నాం. మీరు టైర్ వన్ కూడా ఇవ్వచ్చు. సో ఎన్ఐటి ఢిల్లీ చాలా త్వరగా డెవలప్ అవుతున్నటువంటి కాలేజ్ ప్లేస్ దృష్ట్యా, కాబట్టి ఇక్కడ టూ not eight మార్క్స్కి మీకు కంప్యూటర్ సైన్స్ అనేది మీకు కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. లేదు మాకు తిరుచిరాపల్లే కావాలి ఈ two twenty three range marks అనుకున్నట్లయితే triple E and mechanical branch, Surathkal అయితే ట్రిపుల్ ఈ బ్రాంచ్, ఎన్ఐటి వరంగల్లో కూడా మీకు triple E and E C V L S I డిజైన్లో వచ్చే ఛాన్స్ ఉంది. రూర్కేలాలో ఈసీ వస్తుంది, అలహాబాద్లో ఈసీఈ, ఎన్ఐటి క్యాలికట్లో ఈసీఈ, ఎన్ ఎన్ఐటి జంషెడ్పూర్లో కూడా మనకి సో ఎన్ఐటి జైపూర్లో కూడా మనకి ఏఐ అండ్ డేటా సైన్స్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. నాగ్పూర్లో ఈసీఈ, సూరత్లో కూడా మనకి artificial intelligence and mathematics and computing ఈ రెండు సపరేట్ బ్రాంచెస్ ఇవి కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా మీకు ఎన్ఐటి కురుక్షేత్రాలో కూడా artificial intelligence, data science, I T and A I M L ఈ మూడు బ్రాంచెస్ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవి కూడా మీకు కొద్ది గొప్ప మీకు టూ not ten నుంచి టూ ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నట్లయితే ఈ అదర్ బ్రాంచ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. అదేవిధంగా మీకు two hundred to two thirty వచ్చినట్లయితే మీకు గ్వాలియర్ త్రిబుల్ IT అనమాట. అంటే త్రిబుల్ IT Allahabad తర్వాత మనకి గ్వాలియర్ తీసుకోవచ్చు. బట్ అలహాబాద్లో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనేది లేదు, ఈసీతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీకు గ్వాలియర్లో టూ not seven మార్క్స్కి కంప్యూటర్ సైన్స్ అనేది రావడం అనేది జరిగింది. సో త్రిబుల్ IT హైదరాబాద్లో కూడా మీకు ఈసీ వచ్చేటువంటి అవకాశం అనేది ఉందన్నమాట. సో ఇది students two hundred to two fifty plus marks వచ్చినట్లయితే మీకు ఏ ఎన్ఐటి ఏ త్రిబుల్ IT వస్తుంది అనేటువంటిది ఇన్ఫర్మేషన్ అనమాట. ఇదంతా కూడా జనరల్ కేటగిరీని దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి కట్ ఆఫ్. ఓబీసీ అనుకున్నట్లయితే ప్లస్ are మైనస్లో అంటే మైనసే ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అయితే ఇంకొంచెం కింద దిగి మీరు స్కోర్ చేసుకున్నట్లయితే మీకు ఇక్కడ సీట్ వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట.
అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి స్కిల్ టెస్ట్, అదేవిధంగా జేఈ మెంటర్షిప్ అనేది కావాలనుకున్నటువంటి స్టూడెంట్స్ నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే అయింది. సో మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి నా హెల్ప్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
First time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, cuet కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.
Sorry ass D J.